ఎప్పుడైనా బద్ధకంగా ఉన్నప్పుడు కానీ లేదా ఎవరైనా చేసి పెడితే బాగుంటుందిరా అనిపించినప్పుడు నేను మా ఆయనకి ఇలా అంటూ ఉంటాను, నీ చేతి వంట తిని ఎన్ని రోజులైందా అని. మా ఆయన బిస్కెట్లు వేస్తున్నావా అంట అంటాడు. ఇంత క్లియర్గా ఉంది కదా, బిస్కెట్ ఎందుకు అవుతుంది, క్రీమ్ బిస్కెట్ కదా. మా ఆయన నేను ఎప్పుడు వంట చేయమన్నా కూడా ఒక డైలాగ్ అయితే కంపల్సరీ వేస్తారండి. ఏంటది అంటే, ఆడవాళ్ళు మగవాళ్ళ వంట రుచి మరిగితే జింక పులిపాలకి అలవాటు పడినట్టంట. ఒక్క మాటతో ఊరుకుంటే సరి, అప్పుడప్పుడు అద్భుతాలు జరుగుతాయి, ఎప్పుడూ జరగవు అంటారు. మరే ఇలాంటి వాళ్ళేనేమో ఆలికి అన్నం పెట్టి ఊరికి మేలు చేశాను అని చెప్పుకునేది.
ఈరోజు
వంట దబ్బిడి దిబ్బడే నువ్వు మాత్రం కిచెన్లోకి అస్సలు రావద్దు, నీలాగా కాదు, నేను అక్కడిక్కడ చూసి వంటలు చేయను, నా ఇష్టంగా నా ఓన్గా నేను చేస్తాను అని చెప్పి ఒక ఐదు నిమిషాలు అయితే ఆలోచించారనమాట. అప్పుడే నాకు అర్థమైపోయింది, మామూలుగా మా ఆయన చేస్తే చాలా బాగుంటుంది, ఇదేదో పెద్ద కళాఖండం అయ్యేలాగా ఉందిరా అని నాకు అర్థమైపోయింది. వంట ఎలా ఉందక్క అంటారా?
కర్రీ ఎలా ఉన్నా నాకు బాగానే ఉంటుంది. ఎందుకు అంటే చేసింది మా ఆయన కదా. ఇలా చెప్పకపోతే నెక్స్ట్ టైం చేయరు కూడాను. మాటల గారడి బాగానే చేస్తున్నావు కానీ కర్రీ ఎలా ఉందో చెప్పు అంటే ఓకే.